Anantha Sanatana Dharma channel ప్రేక్షకులకు నమస్కారం, స్వాగతం. ఈరోజు ద్వాదశ లగ్నాల గురించి తెలుసుకుందాం. ద్వాదశ లగ్నాలు మొదటిగా మేషలగ్నం. మేషలగ్నం ద్వాదశ రాసులు ఏవైతే ఉన్నాయో వాటినే లగ్నాలుగా జ్యోతిష్య శాస్త్ర ప్రకారం పరిగణిస్తాము. ఆ ద్వాదశ లగ్నాలు మేషలగ్నం మొదటిది. మేషలగ్నం, వృషభ లగ్నం, మిథున లగ్నం, కర్కాటక లగ్నం, సింహలగ్నం, కన్యాలగ్నం, తులాలగ్నం, వృశ్చిక లగ్నం, ధనుర్లగ్నం, మకర లగ్నం, కుంభలగ్నం, మీనలగ్నం. ఇవి ద్వాదశ లగ్నాలు. మీకు ఇందాక రాశ్యాధిపతులు గురించి తెలుసుకున్నట్లే రాశ్యాధిపతులు ఎలా ఉన్నారో ఆ రాశ్యాధిపతులే ఈ లగ్నాలకు కూడా అధిపతులు అవుతాడు. మొదటగా మేష లగ్నాధిపతి, వృశ్చిక లగ్నాధిపతి కుజుడు, వృషభ తులా లగ్నాలకు అధిపతి శుక్రుడు, మిథున కన్యా లగ్నాధిపతి బుధుడు, కర్కాటక లగ్నాధిపతి చంద్రుడు, సింహ లగ్నాధిపతి రవి అనగా సూర్యుడు, ధనుర్ మీనాలకి అధిపతి లగ్నాలకి అధిపతి గురువు బృహస్పతి. బృహస్పతిని గురువు అంటాము, బృహస్పతిని కూడా పిలుస్తాము. అలాగే మకర కుంభాల లగ్నాలకి అధిపతి శని. ఈ విధంగా ద్వాదశ లగ్నాలకి అధిపతులు ఉన్నారు. మనం జ్యోతిష్య శాస్త్ర ప్రకారం వ్యక్తిగత జాతకం, ఎవరిదైనా వ్యక్తిగత జాతకం చెప్పాలంటే అది అందులో ముఖ్యమైనది మనం లగ్న కుండలి కావాలంటే వెయ్యాలంటే అందులో ముఖ్యంగా మనకు కావాల్సింది date of birth, time of birth, place of birth. వీటిని తీసుకుని లగ్న కుండలు తయారు చేస్తాం. లగ్న కుండల్లో ముఖ్యంగా దేని ఆధారంగా చేస్తామంటే లగ్నం ఆధారంగా మిగిలినవన్నీ మన జీవితం అంతా ఆధారపడి ఉంటుంది. లగ్నాన్ని ఆధారంగా చేసుకునే మనం ఈ వ్యక్తిగత జాతకాన్ని చెప్పడం జరుగుతుంది. ఈ ద్వాదశ లగ్నాల్లో ఎవరు ఏ లగ్నంలో పుట్టారు అన్నదాన్ని నిర్ణయించిన తర్వాత ఆ లగ్నానికి ఎవరు ఏ గ్రహం ఏ స్థానాల్లో ఉన్నారో నిర్ణయించి, శుభాశుభులు ఎవరు అనేది నిర్ణయించి, ఆ లగ్నం బట్టి వారికి శుభులెవరు, అశుభులెవరు, ఆ అశుభులకు కావాల్సినవి పరిహారాలు ఏమన్నా ఉన్నాయా, చేసుకోవాలా అనేటువంటిది నిర్ణయించడం జరుగుతుంది. ఈ విధంగా ద్వాదశ లగ్నాలకి అధిపతులు మనకి తెలిసిన తర్వాత, ఆ అధిపతులు నిర్ణయించుకున్న తర్వాత శుభాశుభుల్ని నిర్ణయించి దాని ప్రకారం మనం వ్యక్తిగత జాతకం అనేది చెప్పడం జరుగుతుంది. నమస్కారం.